Welcome to Mary kitchen అండి. ఈరోజు బొంబాయి రవ్వ ఉప్మా చేస్తున్నాను. పొయ్యి వెలిగిచ్చేసి పెట్టేశానండి. వెన్న పోస్తుంటే కొంచెం వేసాను, ఇది కరిగిద్దని. కొంచెం ఇది కరగాలి. ఆయిల్ వేస్తున్నానండి. కొంచెం ఎక్కువే పట్టిద్ది, కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుండిద్ది. నేను ఒక పావు కిలో చేస్తున్నాను సుమారుగా మీకు చెప్తానికి. అయితే ఇదిగోండి శనక్కాయ పప్పులు వేస్తున్నాను. ఇవి కొంచెం ముందు వేసుకోవాలి. కొంచెం ఇవి కాలితే మిగతాయి వేస్తాను. ఇదిగోండి తాలింపు దినుసులు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. కొంచెం జీలకర్ర కొంచెం సరిపోయిద్ది. జీడిపప్పు సూపర్గా ఉంటాయిదండి. వీడియో అయితే స్కిప్ చేయమాకండి, ఏం వేస్తాను అనేది ఎలా చేస్తాను అనేది మీకు తెలియాలి కదా. ఎండుమిరపకాయ కొంచెం ఆగి వేస్తాను. ఈలోపు ఏగేలోపు ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి, ఎక్కువ ఏమి క్యారెట్లో ఏం వేయవసరం లేదండి, చాలు ఇవి. ఇదిగోండి ఒక పెద్దలపై తీసుకున్నాను, కొంచెం కరివేపాకు, 3 పచ్చిమిర్చి తీసుకున్నాను. కానీ ఇవిగోండి ఇలా రౌండ్ కట్ చేసుకోండి, ఉప్మాలో కలిసిపోతాయి, వేరేసే అంత ఏం ఉండవు. ఒక టమోటా తీసుకున్నాను, చాలు ఒక టమోటా. కొంచెం అల్లం ముక్క సన్నగా కట్ చేస్తాను. ఇవి కూడా ఎక్కువ వేసుకోవద్దండి, ఎందుకు బాగోదు. ఇలా చేసుకోండి చక్కగా బాగుండిద్ది, సరిపోయిద్దండి. ఇంక ఇలా కాలటము. ఒక ఎండుమిరపకాయ వేస్తున్నాను. ఇదిగోండి టమాటా, పెద్దలపాయి, ఇంక ఇవన్నీ వేసేస్తున్నాను. ఇవి ఏగాలి. ఈలోపు చట్నీ కూడా చూపిస్తాను మీకు. చట్నీ కూడా చేసుకుంటే బాగుండిద్ది దీని కాంబినేషన్గా. కొంచెమే చేస్తున్నాను చట్నీ, ఎక్కువ అవసరం లేదు. ఒక 3 పచ్చిమిరపకాయలు, కొంచెం కొబ్బరి, కొన్ని పల్లీలు తీసుకున్నాను. ఇవి వేగేలోపు ఇవి కూడా మిక్సీ పట్టేసేస్తాను. కొంచెం చింతపండు వేస్తాను, ఒక చిటికెడంతా. రవ్వ చూడండి ఒకసారి, పావు కిలో తెస్తే నాకు గ్లాస్కి వచ్చింది. అయితే రవ్వ నిలవ పెట్టుకోబాకండి, ఇంట్లో పురుగు పట్టిద్ది. ఒకవేళ తెచ్చుకున్నా మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకోండి. నేను అప్పటికప్పుడే తెప్పించేసుకుంటాను. ఈ గ్లాస్తో 4 గ్లాసులు వాటర్ పోస్తాను. అయితే కొలత అయితే నేను అసలు ఎప్పుడు చేయను, కొలతతో సుమారుగా పోసుకుంటాను. మీకు చెప్పాలి కాబట్టి కొలత చెప్తున్నాను ఒకసారి. ఏగినాయండి, ఇవి కూడా వాటర్ పోస్తున్నాను. ఎక్కువ పోసుకోకూడదండి, తక్కువైనా కానీ ఎట్లా గట్ల ఇది చేయొచ్చు, కానీ ఎక్కువైతే పోయకూడదు. ఒకటి పోసాను, 2, 3, 4 సరిపోయిద్దండి. రవ్వ కూడా నిండుగా, గ్లాస్ నిండుగా ఉంది కాబట్టి సరిపోయిద్ది. కొంచెం సాల్ట్ వేస్తాను. సాల్ట్ కూడా చూసుకొని వేసుకోండి.
కొంచెం తెరలాలి, తెరలేక చూపిస్తాను. నీళ్ళు తెరులుతున్నాయండి. ఇప్పుడు పోసేస్తున్నా రవ్వ. రవ్వ మాత్రం కొంచెం చూసుకొని పోసుకుంటూ ఉండండి జాగ్రత్తగా. గంటితో తిప్పుకుంటూ ఉండాలి. చూడండి ఒకసారి మీకు కనిపిస్తుందా ఇలాగా. ఆయిల్ ఎక్కువైంది ఏంది అనుకోబాకండి, ఎప్పుడన్నా ఒకసారిగా చేసుకునేది కొంచెం రుచిగా చేసుకోవాలి. కొంచెం ఆయిల్ నెయ్యి వేసుకోండి, సూపర్ ఉండిద్ది. నెయ్యి ఉంటే నెయ్యి, వెన్నపూస ఉంటే వెన్నపూస. ఒక్కసారి నేను చేసే విధానం చేసి పెట్టండి ఇంట్లో వాళ్ళకి, భలే ఉండిద్ది టేస్ట్ అయితే. ఇంక ఇలా జాగ్రత్తగా పోసుకోవడమేనండి. సిమ్లో పెట్టేసుకొని పోసుకోండి పోసేటప్పుడు. నేను ఏ వాటర్ పోయలేదండి, ఇంకా 4 గ్లాసులు పోసిన వాటరే. చూడండి అయిపోయే వరకు ఎలా వచ్చేసిందో. ఇంక హైలో మాత్రం పెట్టొద్దండి, ఇంక సరిపోయిద్ది. వాటర్ కూడా కరెక్ట్గా వచ్చేసింది, చిక్కగా దగ్గరికి వచ్చేసేసిద్ది. ఒకసారి ఇది కూడా చూపిస్తాను. ఇదిగోండి, కొంచెం చిటికెడు చింతపండు అన్నాను కదా, కొంచెం సాల్ట్ వేసాను. ఇది మిక్సీ పట్టేస్తాను, ఇది అయిపోయేలోపు. అయిపోయిందండి. ఇంకా పొయ్యి కూడా ఆపేస్తున్నాను. ఇక చూడండి ఒకసారి ఇలా దగ్గరికి వచ్చేయాలి. ఇంకా ఆరేటప్పటికి ఇంకా దగ్గరికి వచ్చేసిద్ది. తాలింపు దినుసులు మాత్రం కొంచెం వేగనేయండి, ఎందుకంటే మళ్ళీ నీళ్ళు పోస్తాం కదా, మెత్త మెత్తగా ఉంటే ఉప్మాలో తినబుద్ధి కాదు. ఇలా చేసుకోండి. చట్నీ కూడా అయిపోయింది, మిక్సీ వేసేసాను. ఇదిగోండి, కొంచెం పోపు పెట్టాను, అది కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి చట్నీ ఉప్మా టేస్ట్ అయితే కాంబినేషన్ కూడా అదిరిపోయిద్ది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.